అదేవిధంగా చేసిన మిత్రులందరికీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు యాభై నాలుగవ వర్ధంతి సందర్భంగా జాషువా ఒక మహాకవి. ఆ కవి ఒక బలహీన వర్గాల నుంచి, ఒక అంటరాని కులాల నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఈ సమాజంలో అనేక రకమైనటువంటి వివక్షని, అనేక రకమైనటువంటి ఇబ్బందులు, బాధని అనుభవించినటువంటి వ్యక్తి. మరి ఆయన కవిత్వానికి ఉన్న విశేషం ఏంటంటే, జీవితంలో ఉన్నటువంటి అనుభవాన్ని పలవరించి రాసినటువంటి ఒక వాస్తవిక సామాజిక దృక్పథాన్ని ఈ ప్రపంచానికి తెలియజేసినటువంటి మహాకవి జాషువా. ఏం చెప్పాడు ఆయన అనేది ఇక్కడ మనకి ప్రధానమైన విషయంగా మనం గుర్తించాలి. జాషువా వర్ధంతి చేస్తున్నాం అంటే ఎందుకు చేయాల్సి వస్తుంది? జాషువా వర్ధంతి అనేది ఒక ప్రధానమైన అంశం. మరి చరిత్రలో మనకి మహాత్మా ఫూలే, అంబేద్కర్, మార్క్స్ లాంటి వాళ్ళందరినీ మనం తెలుసు, మనకి వాళ్ళ గురించి మనకు తెలుసు. వాళ్ళు వాళ్ళ యొక్క తాత్వికమైన సిద్ధాంతాన్ని ఈ సమాజానికి అందించారు. ప్రముఖంగా ఈయన కవి, తాత్వికుడు కాదు, కవి. ఈ కవిత్వం ద్వారా ఏం చెప్పాడంటే, పంతొమ్మిది వందల నలభైలో గబ్బిలం అనే ఒక మహాకావ్యాన్ని రాసి ప్రపంచవ్యాప్తంగా చాలా పేరు సంపాదించుకున్నటువంటి వ్యక్తి. ఏంటి గబ్బిలం అంటే, గబ్బిలం అనేది మన ఏ వర్గాన్ని ప్రవేశిస్తే దాన్ని మనం అవ అశుభంగా మనం పరిగణిస్తాము. అది ఒక అంటరాని పక్షి.
చక్రవర్తి, అనేక బిరుదాంకితుడు, పద్మభూషణ, ఎక్కడైతే చిత్కరించబడ్డారో, ఎక్కడైతే అవమానపడ్డారో అక్కడే అనేకమైనటువంటి సత్కారాలు అందుకున్నటువంటి ఈ యొక్క పల్నాడు ప్రాంతంలో వినుకొండ నియోజకవర్గంలోని చాట్రగడ్డ నందు జన్మించి తన జీవితాన్ని పేదరికాన్ని అవమానానికి తన జీవితంలో పేదరికం అవమానాల ద్వారా తనకున్నటువంటి భాష ద్వారా మాటల్లో తూటాలుగా చేర్చి ప్రజారంజకంగా అనేకమైనటువంటి కవిత్వాన్ని, సమాజ పరిస్థితుల్ని ప్రజా బాహుళ్యానికి అందించినటువంటి మహానుభావుడు కీర్తిశేషులు జాషువా గారి యాభై మూడవ వర్ధంతి సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ వచ్చిన వాళ్ళందరికీ జాషువా గారికి నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమం నిర్వహణలో కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పెద్దలు అనేక మంది నా ముందు మాట్లాడటం జరిగింది. ఇక్కడ ఈ విగ్రహాన్ని స్థాపించి అమారమే మూడు సంవత్సరాలు అవుతుంది. ఎందుకు ఈ విగ్రహాలు స్థాపించామంటే ఈ విగ్రహాలు ఈ సమాజంలో ఉన్నటువంటి గుర్రం జాషువా గారు కానివ్వండి, పూలే గారు కానివ్వండి, ఈ సమాజంలో ఉన్నటువంటి వివక్షత, సమాజంలో ఉన్న వైషమ్యాలు, సమాజంలో ఉన్న దోపిడీలు, సమాజంలో అన్ని విధాలుగా మతం పేరిట, కులాల పేరిట జరిగే దోపిడీకి వ్యతిరేకంగా పోరాటం చేసి సామాజిక దృక్పథంతోనే అనేక రీతిలో సంస్కరణ తీసుకొచ్చి అనేక మందికి మార్గదర్శకంగా ఉన్నటువంటి మహానుభావుడు ఈ రెండు విగ్రహాలు కూడా మీకు మనం చేస్తున్నాం. గుర్రం జాషువా గారు పల్నాడు ప్రాంతంలో పుట్టారు. చాట్లపాడు అనే గ్రామం పుట్టి ఒక దళితుడిగా ఆ రోజున గుర్రం జాషువా గారు వినుకొండ చాట్లపాడు చాట్లపాడు గ్రామానందు జన్మించిన వ్యక్తి. వారి తండ్రి గుర్రం జాషువా గారి తండ్రి దేవయ్య, లింగమ్మ. అయితే వారిద్దరికి సంబంధించి కూడా వివాహం వచ్చాక వర్ణాంతర వివాహం, అంటే కులాల మార్పిడికి సంబంధించిన వివాహం. ఆ రోజున గుర్రం జాషువా గారి తండ్రి మత ప్రచారకుడు, అంటే పాస్టర్ లాగా మత ప్రచారం చేసే వ్యక్తి. ప్రత్యేక దళితులకు సంబంధించినటువంటి లింగం అనేటువంటి మహిళల్ని ఆ రోజు ఉన్నటువంటి వివాహం చేసుకున్న వ్యక్తి. మీకు తెలుసు, సమాజం మార్పు వచ్చి ఇప్పటి వరకు కూడా మన గ్రామాల్లో కులాలు మతాలకు సంబంధించినటువంటి వైషమ్యాలు ఇంకా పెరిగిన పరిస్థితి లేదు. దాదాపుగా దాదాపుగా డెబ్బై డెబ్బై సంవత్సరాల క్రితం చూసుకుంటే ఏ విధంగా ఉన్నటువంటి పరిస్థితి ఉందో మనకు అర్థమైపోతుంది. అంటే ఆ రోజున క్రైస్తవ మతంలో చేరినటువంటి గుర్రం జాషువా గారికి సంబంధించి క్రైస్తవులు కూడా వ్యతిరేకించారు. క్రైస్తవులు ఎందుకు వ్యతిరేకించారంటే ఈ సమాజంలో మార్పు కోసం అదేవిధంగా హిందుత్వంతో హిందువులకు సంబంధించి కూడా కొన్ని పద్యాలకు సంబంధించి కానీ, కావ్యాలకు సంబంధించి కానీ, చరిత్రకు సంబంధించి తీసుకొస్తే ఒక విధంగా క్రైస్తవులు ఆ రోజున ఈ కుటుంబాన్ని కూడా బహిష్కరించిన పరిస్థితి. హిందువులకు సంబంధించి ఎప్పుడో క్రైస్తవ మతం తీసుకున్నటువంటి వారి తల్లికి సంబంధించి కూడా హిందువులు బహిష్కరించిన పరిస్థితి. ఆ పరిస్థితిలో వీరంతా కూడా ఆ రోజు గుర్రం జాషువా గారు ఆ రోజు ఆస్తిక నాస్తిక వైపు పయనించి నాస్తికుడిగా తయారై అనేక పరిస్థితి చేయడం ఇదంతా కూడా ఆయన స్వతహాగా ఆయన రాష్ట్ర పద్యాలు కానివ్వండి, ఆయన రాష్ట్ర కార్యాలు కానివ్వండి, మనం అర్థం చేసుకుంటే ఆయన యొక్క జీవితం ఏ విధంగా పేదరికం ఉంది, ఆ పేదరికంలో ఏ విధంగా అవమానాలకు గురయ్యాం, ఏ విధంగా ఈ పేదరికాన్ని తొలగించాలా, అంతేకాకుండా పేద వర్గాలకు సంబంధించి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు సంబంధించి వాళ్ళందరూ కూడా దీన్ని గమనించి ఏ విధంగా మనకు కావాల్సిన అవకాశాలు అందిపుచ్చుకోవాలనే విధంగా కూడా అనేక కావ్యాలు రాసినటువంటి. అంతేకాకుండా గుర్రం జాషువా గారికి ఇచ్చేటువంటి బిరుదులు, ఆయన చేసిన సత్కారాలకు సంబంధించి నాకు తెలిసినంత వరకు కూడా ఈ యొక్క దేశంలో ఎవరికి కూడా సత్కారాలు జరగలేదు. ఎవరైతే చిత్కరించారో, ఎవరైతే అవమానపరిచారో, అవమానపరిచినటువంటి చోట అనేక సత్కారాలు తీసుకుంటున్న మహానుభావుడు గుర్రం జాషువా గారు. తిరుపతికి సంబంధించి వెంకట వెంకట శాస్త్రి గారికి సంబంధించి కూడా ఆయన కాలికి కండ బంగారానికి సంబంధించినటువంటి దానికి గంట బెండైన తెలుగు కూడా ఆయన కాలు ఆయన తాకటం వలన కూడా పరవశించిపోయారని మాట్లాడాలంటే ఏదో కవి సంబంధించిన మనం అర్థం చేసుకోవాలి. కవే కాదు, ఈ సమాజం పట్ల అతనికి ఉన్నటువంటి నిబద్ధత, ఈ సమాజంలో మార్పు రావాలనే ఒక ఆలోచనతో ఆ రోజున స్వభావం అనుభవించిన అనుభవం ద్వారా అనేక విధాలు కూడా అనేక కావ్యాలు అనేక విధాలు రాసినటువంటి మహానుభావుడు. అంతేకాకుండా పల్నాడు ప్రాంతం మొత్తం కూడా గర్వించదగిన విషయం మన ప్రాంతంలో పుట్టినందుకు. పంతొమ్మిది వందల అరవై నాలుగు సంబంధించి ఆయన శాసనమండలి సభ్యులుగా ఉన్నాడు. అంటే ఈ రోజు ఏదైతే ఎమ్మెల్సీ సంబంధించి అనుకుంటున్నామో ఆ అరవై నాలుగులోనే ఆయన కవికి సంబంధించిన ప్రభుత్వాన్ని గమనించి ఆయన కవితకు సంబంధించి కానివ్వండి, ఆయన సమాజ స్పృహ సంబంధించి కానీ గమనించి ఆ రోజు ఆయనకి శాసనమండలి సభ్యత్వం కల్పించిన పరిస్థితి ఉన్నాయి. కాబట్టి మనమందరం కూడా వల్లూరు జాషువా గారు ఈ ప్రాంతంలో పుట్టినందుకు మనమందరూ గర్వించదగ్గ విషయం కూడా మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను.